ఇండిగో ఫ్లైట్స్ రద్దవ్వడంతో విశాఖ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మూడు రోజుల నుంచి సమస్యలు పరిష్కరించలేదని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణాలు రద్దు చేసుకోవాల్సి వస్తోందని మండిపడుతున్నారు.
Flight is not yet cancelled, no. Got cancelled only we can do the changes for your ticket.
So this flight will not be cancelled.
Maximum there will be no chances for this flight, ma'am, because only the two flights we are having now, the Chennai and Hyderabad.
So actually, I have tracked the uh, time, I mean, uh, flight uh, status. Yesterday, does, does this flight went to Chennai? The same?
Yesterday this flight got cancelled. Yesterday all flights got cancelled, ma'am. So mostly seven
Is it
so one fifteen only. One minute, I will check.
one fifteen? Uh, it's one fifteen only.
ఏ ఒకసారి పట్టుకోలేక విజువల్ తీసుకుని నువ్వు ఎలాగో విజువల్ ఇవ్వు.
సరిపోద్ది.
నాకు కొద్దిగా వెనకరా. తీసుకో అబ్బాయి వెనక్కి. బాబు ఏ వెనక నుంచి వచ్చి తీసేస్తావు, ముందుకు రావచ్చు కదా.
Hi sir, my name is G Pradeep Kumar. మేము ఇక్కడి నుంచి శబరిమల వెళ్దాం అనుకుంటున్నాము. శబరిమల వెళ్దాం అంటే ఇక్కడ నుంచి మెడ్రాస్, మెడ్రాస్ నుంచి అక్కడ శబరిమల వెళ్దాం అనుకుంటున్నాము. కానీ శబరిమల దగ్గర అక్కడ మెడ్రాస్ నుంచి మాత్రం మాకు క్యాన్సిల్ అయిపోయి ఫ్లైట్లు. అందుకే మేము ఇక్కడ నుంచి మళ్ళీ మెడ్రాస్ కూడా క్యాన్సిల్ చేసుకుందామని వచ్చాము. ప్రజెంట్
అంటే అయ్యప్ప స్వామి
అయ్యప్ప స్వామి కోవిలికి వెళ్దాం దర్శనంకి.
ప్రతి ఏడాది వెళ్తారు.
ప్రతి ఏడాది వెళ్తూ ఉంటామండి.
కానీ
ఈ ఈ అనివార్య కారణం వలన మాకు కొంచెం ఇబ్బంది అయ్యింది. మళ్ళీ మేము పోస్ట్పోన్ చేసుకొని మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటున్నాం.
ప్రతి ఏడాది కూడా.
ఫ్లైట్కి వెళ్తారు.
కంపల్సరీ వెళ్తామండి.
మరి ఇప్పుడు ఏంటి సార్ మరి ప్రత్యామ్నాయం?
అది మళ్ళీ వాళ్ళు మీకు కావాలంటే త్రీ డేస్లో మళ్ళీ చేసి ఇస్తామని అంటున్నారు. అది మళ్ళీ మేము మార్చి చెప్తానని చెప్పారు.
అంటే ము- మరొక మూడు రోజుల పాటు ఉండమంటున్నారా?
మళ్ళీ త్రీ డేస్ వాళ్ళు మనకి రీషెడ్యూల్ చేస్తాను కావాలంటే అని చెప్పి అంటున్నారు. త్రీ డేస్లో వీలైతే మళ్ళీ మేము చూసుకొని వెళ్దాం వెళ్తాం
స్వామివారి దర్శనం కూడా.
అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తాం. Thank you very much.
మేము నా పేరు కృష్ణశాస్త్రి అండి.
మీ పేరు?
మేమందరూ ఫ్యామిలీతో శబరిమల రామేశ్వరం ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. వైజాగ్ నుంచి చెన్నై, చెన్నై నుంచి త్రివేంద్రం ప్లాన్ చేసుకున్నాం. బట్ నిన్న టీవీలో న్యూస్ చూసి ఇంకా ఆల్రెడీ ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయని చెప్పి సో మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవడానికి కోసం వెనక్కి వచ్చాం. ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయింది. మాదైతే ఇంపార్టెంట్ ఏం కాదు, ఇది మేము డెవోషనల్ ట్రిప్ కాబట్టి. అయితే మిగతా వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. అది కొంచెం గవర్నమెంట్ కూడా ఇందులో చూసుకోవాల్సిన బాధ్యత ఉంది.
ముందుగా చెప్పుంటే ఇబ్బంది లేక.
ఎస్, అంతే. వాళ్ళకు కూడా కొంత కంఫర్ట్ ఇవ్వాలి. ఇండిగో వాళ్ళకి కూడా కొంచెం కంఫర్ట్ ఇస్తే వాళ్ళు కూడా దీన్ని ఎలా పరిష్కరించాలన్నది కూడా ఆలోచిస్తూ ఉంటారు.
ఒక నైన్ ఓ క్లాక్ అలా చేయండి.
Thank you sir.
ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడేనండి, గాజువాకనండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
నేనే బెహ్రాన్ వెళ్ళాలండి. నాలుగో తారీఖు తీసుకున్నాను, నాలుగో తారీఖు క్యాన్సిల్ అయిపోయింది ఫ్లైట్. మళ్ళీ రేపు కూడా గ్యారంటీ లేదంటున్నారు. స నేను వెళ్ళరండి, జాబ్.
బహ్రెయిన్లో ఏం చేస్తున్నారు మీరు? మరి అక్కడికి ఇంటిమేషన్ ఏమైనా ఇచ్చారా లేకపోతే?
మెయిల్ చేస్తాను కంపెనీకి, ఇంకా రేపు కూడా లాస్ట్ డేట్ క్యాన్సిల్, అది కూడా వీసా క్యాన్సిల్ అయిపోద్దని డౌట్. అదే కొద్దిగా టెన్షన్ ఉంది ఇప్పుడు వీసా గురించి మాట్లాడాలి కంపెనీలోని. వీళ్ళు కూడా ఇక్కడ కన్ఫర్మేషన్ లేదు, రేపు కూడా గ్యారంటీ లేదు ఫ్లైట్.
ఇక్కడ విశాఖపట్నం విమానాశ్రయంలో ఇండిగో వాళ్ళు అడుగుతుంటే మీకు ఆన్సర్ ఏం చెప్తున్నారు వాళ్ళు?
సాయంత్రం కల్లా ఏదో కన్ఫర్మేషన్ చెప్తున్నా అంటున్నారు.
ఇంకా
గ్యారంటీ ఇచ్చారా?
గ్యారంటీ అంటే లేదు, ఇంకా అది క్యాన్సిలేషన్ ఉండొచ్చు అవ్వకపోవచ్చు చెప్తున్నారు వాళ్ళు.
ఉందా లేదండి? ఉమ్. అంటే బెహ్రైన్ డైరెక్ట్గా వెళ్తారా లేదంటే ఎక్కడైనా ముంబై ముంబైకి వెళ్ళాల్సిన ఫ్లైట్ క్యాన్సిల్ అయింది.
ముంబై నుంచి అండి ఫ్లైట్ ఆల్రెడీ నాలుగో తారీఖు క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ ఏడుకి ఇచ్చారు, మళ్ళీ
ఉమ్. ఇప్పుడు
ఈరోజు కూడా గ్యారంటీ.
గ్యారంటీ లేదు, రేపు కూడా గ్యారంటీ లేదు అంటున్నారు. అది
మరి మీరు గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలంటే ఇప్పుడు నా జాబ్ పోదు కదండి.
ఎందుకంటే మీరు వృత్తిరీత్యా
ఇప్పుడు అక్కడ రేపటికల్లా నేను వెళ్ళకపోతే నా జాబ్ పోద్ది.
ఉమ్.
నేను ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అక్కడ.
ఇప్పుడు
వెకేషన్కి వచ్చాను నేను, టూ మంత్స్ అయిపోయింది. అలా ఆల్రెడీ లాస్ట్ వాళ్ళు కూడా లాస్ట్ డేట్ ఏడుకెళ్ళి రాకపోతే నీ వీసా క్యాన్సిలేషన్ అయిపోతుందని చెప్తున్నారు. ఇంకా అది మరి వెళ్ళకపోతే ఇంకా జాబ్ వేస్ట్ అయిపోద్ది.
ఇప్పుడు
మీరు మీడియా ద్వారా గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు దాని మీద బతుకుతున్నారు కదా.
మరి అదే నేను ఇంక వెళ్ళకపోతే నా జాబ్ వేస్ట్ అయిపోతే కొద్దిగా మన గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా కొద్దిగా ఈ ఎయిర్పోర్ట్కి ఇలాగ కొద్దిగా చెప్తే బాగుంటుందని.
అంటే ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
అది ఓకేనండి, thank you.